Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో ఎప్పుడు చేసుకునే పరమాన్నమైన స్పెషల్గా చేసుకుందాం ఈరోజు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది, ఏంటి ఎల్లో ఎల్లోగా ఉంది అనుకుంటున్నారా? అవన్నీ ట్రిక్స్ అండి. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. అలాగే నైవేద్యానికి అయితే ఇంకా అల్టిమేట్ అండి. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామా? ముందుగా నేను బాస్మతి రైస్ ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. బాస్మతి రైస్ ఎందుకు తీసుకున్నాను అంటే ఈ పరమాన్నంలోకి బాస్మతి రైస్ అయితేనే చాలా బాగుంటుంది. అది అవైలబుల్ లేదు అనుకునేప్పుడు మనం నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు. బట్ కొన్ని టిప్స్ అయితే ఉంటాయి కదండి, పరమాన్నమైనా చాలా బాగా రావాలి అంటే ఇలాగా బాస్మతి రైస్ ఒకసారి వాష్ చేసేసుకొని ఒక fifteen to twenty minutes soak చేసి పక్కన పెట్టుకోండి. నానబెట్టిన rice, one litre milk, three fourth cup of sugar, అలాగే బాదం పప్పు, పిస్తా, జీడిపప్పు, కిస్మిస్, కుంకుమ పువ్వు అండ్ ఇలాచీ పౌడర్. ఇవైతే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇప్పుడు మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకొని, నేనైతే ఇత్తడి గిన్నె తీసుకున్నాను, ప్రసాదంగా చేస్తున్నాను కనుక. సో పాలు పోసిన తర్వాత కంప్లీట్గా మనం ఇలాగ గరిటెతో కలుపుతూ ఉండాలండి. ఎందుకు అంటే అడుగు పట్టకుండా ఉంటుంది. అలానే ఇది త్రీ ఫోర్త్ మిల్క్ అయ్యేంత వరకు కూడా జాయిగా కలుపుతూ ఉండాలి. పాలన్నీ కూడా క్రీమ్ లాగా త్రీ ఫోర్త్ అయ్యేప్పటికీ మంచిగా స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. అలాగే మీరు పాలు తీసుకునేప్పుడు ఆవు పాలు అలాగే టోన్డ్ మిల్క్ ఇలా తీసుకోకూడదు, ఫుల్ క్రీమ్ ఉన్న మిల్క్ తీసుకోవాలి. గేదె పాలైనా ఓకే, లేదు అంటే మనకి ఫుల్ క్రీమ్తో మిల్క్ దొరుకుతుంది కదా, అదన్నా తీసుకోవాలి. ఇందులో అది ఒక టిప్, చాలా చాలా బాగుంటుందండి. పరమాన్నం అంటే ఇలా ఉంటుందా అనేది మీరు ఒక్కసారి చేసి చూడండి. మనం రెగ్యులర్గా ఎప్పుడు తినే పరమాన్నానికి ఈ పరమాన్నానికి చాలా డిఫరెన్స్ అనేది మీరు ఐడెంటిఫై చేస్తారు. నెక్స్ట్ టైం ఎప్పుడు పరమాన్నం చేసినా ఈ ప్రొసీజర్లో చేయాలని మాత్రం మీరు చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు నేను నానబెట్టిన బియ్యం అయితే వేసేసుకున్నాను. బియ్యం వేసుకున్నాక కూడా ఒక ఇంచుమించు ఒక పది నిమిషాలు ఇలాగే కలుపుతానే ఉడకనివ్వండి. ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఇలాగ కలుపుతూనే ఉండాలి. అలాగే పాలు కూడా ఇట్లా గరిటెతో పైనుంచి కిందకి చేస్తూ ఉండాలి. మీకు అబ్జర్వ్ చేశారా ఎప్పుడైనా టీ అట్లా చేస్తే బాగుంటుంది, నురగొస్తే ఆ టీకి స్పెషల్ టేస్ట్ ఉంటుంది అంటారు. అలాగే ఈ పరమాన్నంలో కూడా మనం మిల్క్ కలుపుతూ ఉన్నప్పుడు ఇలాగ గరిటెతో ఒక్కసారి పైకి కిందకి అట్లా చేస్తూ ఉండండి. అది కూడా ఒక టిప్ అండి ఇందులో. సో ఇది బాయిల్ అయ్యేంత వరకు అలా కలుపుతూ ఉండాలి. దగ్గరగా వస్తుంది అనుకునేంత వరకు కూడా జాయిగా కలపండి. ఇది ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా నార్మల్గా ప్రసాదంగానే కాకుండా స్వీట్గా కూడా మనం ఇది పెట్టొచ్చండి. అది లంచ్ టైంలో, అలాగా అని డిన్నర్స్కి పెడితే కూడా అంత బాగుండదు.
ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది అనుకునేప్పుడు, నాకైతే ఉడికిపోయిందండి. దీన్ని నేను ఒక మూడు గరిటెలు తీసి సపరేట్గా పెట్టుకుంటున్నాను. మూడు గరిటెలు అయితే ఇట్లా తీసి పక్కన పెట్టుకోవాలి. అంటే ఇది మిక్సీ కొట్టుకోవాలండి. మిక్సీ ఎంతవరకు చేయాలంటే కొంచెం బరకగా వచ్చేంత వరకు కూడా, మరీ పేస్ట్ కాకుండా కొంచెం రవ్వ రవ్వగా ఉండేంత వరకు కూడా. చూసారా, క్రీమీగా ఉంది, అలాగే కొంచెం రవ్వగా కూడా ఉంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసిన పరమాన్నంలో ఇది వేసుకోవాలన్నమాట. అది వేసుకొని మళ్ళీ స్టవ్ స్టార్ట్ చేసుకోవాలి. ఇదంతా ఒక ఫైవ్ మినిట్స్ అండి. ఎందుకంటే వేడిగా ఉంది కదా, మనం ఏదైతే గరిటెతో తీసుకున్నామో ఆ వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టకుండా ఉండాలి అని చెప్పేసి నేను కాసేపు స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు ఆ రెండు కూడా ఇలా మిక్స్ చేసేసేయండి. ఇలా మిక్స్ చేయటం వల్ల మనకి పరమాన్నం అంతా కూడా క్రీమీ క్రీమీగా వస్తుందండి. మిల్క్ దగ్గరికి వేసాము, అలాగే బాస్మతి రైస్లో ఉన్న ఫ్లేవర్ దీంట్లో యాడ్ అవుతుంది. అండ్ రైస్ కూడా మనం కొంచెం మిక్సీ చేసి చేసాం కనుక అది కూడా క్రీమ్గా చాలా అడిషనల్ టెక్స్చర్ అనేది దీనికి ఇస్తుంది. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న షుగర్ వేసుకోండి. యాక్చువల్గా ఈ పరమాన్నం అయితే షుగర్తోనే బాగుంటుంది. లేదు అనుకుంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. బట్ ఈ ప్రాసెస్లో చేసినప్పుడు మాత్రం షుగర్ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. సో షుగర్ కూడా బాగా కరిగేంత వరకు కలపండి. ఎందుకంటే షుగర్ వేశాక కొంచెం వాటర్ అనేది యాడ్ అవుతుంది, అలాగే లూజ్ అవుతుంది. సో అందుకని కొంచెం ఎక్కువగా కలిపామనుకోండి సరిపోతుంది. ఇప్పుడు బాదం పప్పు అండ్ పిస్తా పప్పు ఇలాగా చీలికలుగా కట్ చేసుకోండి లైట్గా. ఇవన్నీ కూడా ఏం వేయించకుండానే ఇందులో వేసుకోండి. ఇందులో మనం జీడిపప్పు వేయటం లేదు, అలాగే కిస్మిస్ కూడా వేయట్లా. ముందు మనం ఈ బాదం పప్పు అండ్ పిస్తా వేసి కొంచెం ఆ వేడి పరమాన్నంలో బాయిల్ అయ్యేంత వరకు కూడా అలా ఒక్కసారి కలుపుకోండి. కొంచెం పరమాన్నం దగ్గర పడేంత వరకు కూడా ఇలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సాఫ్రాన్ అంటే కుంకుమ పువ్వు వేసుకోవాలి. మనం వేరే ఐటమ్స్లో అయితే మిల్క్లో కలిపి వేస్తాము, బట్ ఇది మనం మిల్క్లోనే వేస్తున్నాము కనుక డైరెక్ట్గా ఇట్లా వేసేసుకోండి. నిజంగా ఈ కుంకుమ పువ్వు వేయగానే ఫ్లేవర్ అంతా యాడ్ అయిపోయి ఒక్కలాంటి స్మెల్ వస్తుంది. అబ్బా, అది ఎంత బాగుంటుందో. అలాగే కలర్ కూడా యాడ్ అవుతుందండి. కొంచెం ఎల్లోగా ఉంది అని అనుకున్నాం కదా, ఆ ఎల్లోనెస్ దీని మూలంగానే వస్తుంది. అది లైట్ ఎల్లో అనమాట, చాలా బాగుంటుంది చూడటానికి. ఇప్పుడు యాలకుల పొడి అది కూడా వేసేసుకున్నాను. వేసేసుకున్నాక మంచిగా గుమ్మ గుమ్మలాడుతూ మంచి స్మెల్ వస్తుంది. ఎందుకంటే మన నట్స్ కూడా బాయిల్ అయినాయి. ఇప్పుడు కొంచెం పాలలో ఉన్న మీగడ వేసుకోండి. మీగడ లేదు అనుకుంటే మన ఇంట్లో క్రీమ్ అవైలబుల్ ఉంటే డైరెక్ట్ క్రీమ్ అది కూడా వేసుకోవచ్చు. ఇది కూడా అడిషనల్ టెక్స్చర్ అనేది మన పరమాన్నానికి యాడ్ చేస్తుంది. అలాగే టేస్ట్ కూడా అమోఘంగా ఉంటుందన్నమాట. సో చూసారా, పరమాన్నం మనం ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఇలా వెరైటీగా చేసుకున్నాము. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా అయిపోలేదండి, దీనికి గార్నిషింగ్ ఉండాలి కదా. సో జీడిపప్పు అండ్ కిస్మిస్ కూడా గీలో వేయించేసుకున్నాను. ఏమండి, దీనికి ఇది వేయించి వేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మనం ఆల్రెడీ నట్స్ వేసుకున్నాం కదా, ఓన్లీ దాంతో అయినా తినచ్చు. బట్ మనకి రెగ్యులర్ అలవాటు కనుక నేను ఇట్లా వేశాను. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి.